Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే వాటితో పాటు ఈరోజు వచ్చినటువంటి హిందూ ఎడిటోరియల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా India gets 6 month waiver for Iran port. India gets అంటే ఇండియా పొందింది లేదా పొందుతోంది. ఇది V5లో ఉంది హెడ్లైన్ కాబట్టి, ఇండియా అనేది సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి గెట్స్ అనే V5 రావడం జరిగింది. 6 మంత్ వెయివర్ అంటే 6 నెలల మినహాయింపు. ఇక్కడ 6 మంత్ అనేది యాడ్జెక్టివ్గా చెప్తున్నాం కాబట్టి 6 మంత్ అని రావడం జరిగింది. రెండు పదాల మధ్య ఇక్కడ హైఫన్ ఉంది, అంటే అడ్డగీత ఉంది. ఈ 6 మంత్ అనేది యాడ్జెక్టివ్ కాబట్టి 6 నెలల, వెయివర్ అంటే మినహాయింపు. భారతదేశం 6 నెలల మినహాయింపు పొందింది for Iran port. Iran port ప్రాజెక్టుకు భారతదేశం 6 నెలల మినహాయింపు పొందింది. ఈ వేవ్ అనే పదం మీరు వినే ఉంటారు. వేవ్ అంటే మాఫీ అని చెప్పొచ్చు. రైతు రుణాలను మాఫీ చేసేటప్పుడు అధికారికంగా ఈ వేవ్ అనే పదం ఉంటుంది న్యూస్ పేపర్లో. ఫార్మర్ లోన్స్ are waived అంటే రైతుల రుణాలను మాఫీ చేశారు. ఇక్కడ వెయివర్ అంటే మినహాయింపు లేదా విముక్తి లేదా సడలింపు అని చెప్పొచ్చు, తాత్కాలికంగా, టెంపరీగా. ఫర్ ఇరాన్ పోర్ట్, భారతదేశానికి ఇరాన్ పోర్ట్ ప్రాజెక్టుపై 6 నెలల పాటు అమెరికా ఆంక్షల నుండి మినహాయింపు లభించింది. Trump cuts tariff on China after meeting Xi. Trump cuts tariff అంటే ట్రంప్ సుంకాలు తగ్గించారు. కట్స్ అంటే ఇక్కడ తగ్గించడం అని చెప్పొచ్చు. కట్స్ అంటే తగ్గించు, టారిఫ్స్ అంటే సుంకాలు. ఆన్ చైనా, చైనాపై ట్రంప్ సుంకాలు తగ్గించారు. ఆఫ్టర్ మీటింగ్ షీ, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్తో భేటీ తర్వాత అమెరికా అధ్యక్షుడు చైనాపై సుంకాలు తగ్గించారు. ఇక్కడ రోమన్ నంబర్లో 10 అని ఉంది, అలాగే ఇక్కడ ఐలా ఉంది. అతని పేరు షీ, దీనిని షీ అని పలకాలి. షీ జిన్పింగ్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్. మొత్తంగా Trump cuts tariffs on China after meeting Xi. జిన్పింగ్తో భేటీ తర్వాత ట్రంప్ చైనాపై సుంకాలు తగ్గించారు. Hostage crisis ends, 19 rescued, accused killed. Hostage crisis ends. Hostage అంటే బందీ.
HO హో అని పలకకూడదు. HOSTAGE hostage అంటే బందీ, హాస్టేజెస్ అంటే బందీలు. హాస్టేజ్ క్రైసిస్ అంటే బందీ సంక్షోభం. ఎండ్స్ ముగిసింది. 19 రెస్క్యూడ్, 19 వర్ రెస్క్యూడ్ అని ఉండాలి. ఈ వివరాల్లో ఉంటే అలా ఉంటుంది. 19 వర్ రెస్క్యూడ్ అంటే 19 మందిని రక్షించారు లేదా 19 మంది రక్షించబడ్డారు. Accused killed, accused was killed అని ఉండాలి. వివరాల్లో ఉంటే ఇలా ఉంటుంది. ఇది ప్యాసివ్ వైజ్లో ఉండాలి. సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంది. అక్యూస్డ్ వాజ్ కిల్డ్ అంటే నిందితుడిని చంపారు లేదా నిందితుడు చంపబడ్డాడు. ఎవరు చంపారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. మొత్తంగా హాస్టేజ్ క్రైసిస్ ఎండ్స్, బందీ సంక్షోభం ముగిసింది. 19 వర్ రెస్క్యూడ్ అంటే 19 మందిని రక్షించారు. అక్యూస్డ్ వాజ్ కిల్డ్ అంటే నిందితుడిని చంపారు లేదా నిందితుడు చంపబడ్డారు, లేదా అక్యూస్డ్ వర్ కిల్డ్ అని కూడా చెప్పొచ్చు. అంటే నిందితుల్ని చంపారని కూడా చెప్పొచ్చు. అక్యూస్డ్ వర్ కిల్డ్, ఒకరికంటే ఎక్కువ ఉంటే వర్ అని చెప్పాలి, అదే కేవలం ఒకరే ఉంటే వజ్ అని చెప్పాల్సి ఉంటుంది. Traffic chaos as elevated corridor works on Paradise Dairy Farm stretch begin. Traffic chaos, traffic గందరగోళం. కయోస్ అని పలకాలి, CHAOS, కయోస్ అంటే గందరగోళం. ట్రాఫిక్ కయోస్, ట్రాఫిక్ గందరగోళం. As elevated corridor works on Paradise Dairy Farm stretch begin. Paradise Dairy Farm మార్గంలో ఎలివేటెడ్ కారిడార్ పనులు ప్రారంభం కావడంతో, యాజ్ అంటే కారణంగా, ఇది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి ఇక్కడ. కొన్నిసార్లు యాజ్ అంటే వలె అని చెప్తుంటాం. వలె అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పాలి ఈ యాజ్ని. ఇక్కడ యాజ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. ఎప్పుడు చెప్పాలి? కారణంగా అని చెప్పినప్పుడు. కొన్నిసార్లు యాజ్ని కారణంగా అని చెప్తాం, కొన్నిసార్లు వలె అని చెప్తాం. Elevated corridor works on Paradise Dairy Farm stretch begin. Begin అంటే ప్రారంభం. ప్యారడైజ్ డైరీ ఫామ్ మార్గంలో ఎలివేటెడ్ కారిడార్ పనులు ప్రారంభం కావడంతో ట్రాఫిక్ గందరగోళంగా ఉంది. Mentoring events for cancer care nurses. Cancer సంరక్షణ నర్సుల కోసం మార్గదర్శక కార్యక్రమం. మెంటరింగ్ ఈవెంట్ అంటే మార్గదర్శక కార్యక్రమం. ఈవెంట్ అంటే కార్యక్రమం, మెంటరింగ్ అంటే మార్గదర్శక. మెంటరింగ్ ఈవెంట్ మార్గదర్శక కార్యక్రమం for cancer care nurses, cancer సంరక్షణ నర్సుల కోసం మార్గదర్శక కార్యక్రమం. Train services back on track, SCR official. Train services అంటే రైలు సేవలు. బ్యాక్ ఆన్ ట్రాక్, అంటే తిరిగి పట్టాలపైకి ఎక్కాయి, అంటే తిరిగి పునరుద్ధరించబడ్డాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఎస్సీఆర్ అఫీషియల్, ఎస్సీఆర్ అధికారి అన్నారు. సౌత్ సెంట్రల్ రైల్వే అధికారి, దక్షిణ మధ్య రైల్వే అధికారి అన్నారు. ఏమని? రైలు సేవలు పునరుద్ధరించబడ్డాయి లేదా రైలు సేవలు మళ్ళీ పట్టాలపైకి ఎక్కాయి అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పొచ్చు. Australian mental health startup launches app. Australian mental health అనే స్టార్టప్ లాంచెస్ యాప్, లాంచెస్ అంటే ప్రారంభించింది, ఇది V5లో ఉంది. యాప్ని ప్రారంభించింది, ఇది subject. Australian mental health startup అనేది ఒక సబ్జెక్ట్, లాంచెస్ అనేది V5లో ఉంది. Traffic diverted as road caves in on Srisailam highway near Dindi reservoir. Traffic diverted, ఇక్కడ ట్రాఫిక్ వాజ్ డైవర్టెడ్ అని ఉండాలి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉండాలి. ట్రాఫిక్ వాజ్ డైవర్టెడ్ అంటే ట్రాఫిక్ను మళ్లించారు, ఎవరు మళ్లించారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. ట్రాఫిక్ అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, డైవర్టెడ్ అనేది V3. As కారణంగా, ఇంతకుముందే చెప్పుకున్నాం. ఇక్కడ కారణంగా అని చెప్పినప్పుడు యాజ్ని సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. Road caves in on Srisailam highway near Dindi reservoir. Road caves in అంటే రోడ్డు కుంగిపోవడంతో, కేవ్ ఇన్ అంటే కుంగిపోవడం, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. కుంగిపోవడం. రోడ్ కేవ్స్ ఇన్, ఇక్కడ కేవ్స్ అనేది V5గా చెప్పొచ్చు. కేవ్స్ ఇన్ అంటే కుంగిపోవు. On Srisailam highway near Dindi reservoir, Srisailam హైవేపై దిండి reservoir దగ్గర రోడ్డు కుంగిపోవడంతో ట్రాఫిక్ను మళ్లించారు. City police destroy seized narcotics worth 4.56 crore. City police నగర పోలీసులు, ఇక్కడ పోలీస్ అనేది ప్లూరల్ బహువచనంగా చెప్పాలి. కొంతమందికి తెలియకపోవచ్చు, పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం, ఇది సబ్జెక్ట్. పోలీస్ మ్యాన్ అంటే సింగులర్ ఏకవచనం. డెస్ట్రాయ్ ధ్వంసం చేశారు, ఇది V1లో ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంగా ఉంది కాబట్టి వెర్బ్ అనేది V1గా రావడం జరిగింది. సీజ్డ్ నార్కోటిక్స్ అంటే స్వాధీనం చేసుకున్నటువంటి మాదక ద్రవ్యాలు, వర్త్ 4.56 క్రోర్, 4.56 కోట్ల రూపాయల విలువైనటువంటి స్వాధీనం చేసుకున్నటువంటి మాదక ద్రవ్యాలను నగర పోలీసులు ధ్వంసం చేశారు. వర్త్ అంటే విలువ కలవి, 4.56 క్రోర్ అంటే 4.56 కోట్ల రూపాయలు. 20 conmen arrested in crackdown on online frauds. 20 conmen అంటే 20 మంది మోసగాళ్ళు. కాన్మెన్ అంటే మోసగాళ్ళు, కాన్ మ్యాన్ అంటే మోసగాడు. ఇక్కడ మెన్ అని ఉంది, ప్లూరల్ బహువచనంగా ఉంది.
Arrested, conmen were arrested అని ఉండాలి. 20 మంది మోసగాళ్ళు అరెస్ట్ అయ్యారు లేదా 20 మంది మోసగాళ్లను అరెస్ట్ చేశారు. In crackdown on online fraud, online మోసాలపై కఠిన చర్యలలో. ఇన్ క్రాక్ డౌన్ కఠిన చర్యలలో, క్రాక్ డౌన్ అంటే కఠిన చర్యలు, ఆన్ ఆన్లైన్ ఫ్రాడ్ ఆన్లైన్ మోసాలపై కఠిన చర్యలలో 20 మంది మోసగాళ్లను అరెస్ట్ చేశారు. SCB gets 2.82 crore grant in aid. Residents body calls it injustice. SCB అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డ్. గెట్స్ పొందింది, 2.8 crore grant in aid. ఎస్సిబికి 2.82 కోట్ల సహాయ నిధి మంజూరైంది. గ్రాంట్ ఇన్ ఎయిడ్ సహాయ నిధి మంజూరైంది. ఎస్సిబి అనేది సబ్జెక్ట్ సింగులర్ కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది V5గా ఉండడం జరిగింది. రెసిడెంట్స్ బాడీ నివాసుల సంఘం. రెసిడెంట్స్ ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి నివాసుల యొక్క, నివాసం ఉంటున్నటువంటి వ్యక్తుల యొక్క. రెసిడెంట్ టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఒక వ్యక్తి యొక్క. ఇక్కడ రెసిడెంట్స్ ప్లూరల్ బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి నివాసం ఉండే వ్యక్తుల యొక్క బాడీ, నివాసుల యొక్క సంఘం. Calls it injustice. Calls it injustice అంటే అన్యాయమని ఆక్షేపిస్తుంది. కాల్స్ it అంటే ఇక్కడ ఆక్షేపిస్తుంది లేదా ఆరోపిస్తుంది అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ ఆక్షేపణ అంటే కరెక్ట్ అని చెప్పొచ్చు, ఆక్షేపిస్తుంది. Residents body calls it injustice అంటే అన్యాయమని నివాసుల సంఘం ఆక్షేపిస్తుంది. 2 dead 1 missing in rain havoc. 2 dead అంటే ఇద్దరు మృతి చెందారు, 1 మిస్సింగ్ ఒకరు గల్లంతయ్యారు. ఇన్ రెయిన్ హ్యావోక్ భారీ వర్షాలకు, ఈ భారీ వర్షాలకు ఇద్దరు మృతి, ఒకరు గల్లంతయ్యారు. మిస్సింగ్ అంటే గల్లంత అవడం అని చెప్పొచ్చు. Unexplained kidney disease emerging as major health concern in Telangana study. Unexplained అంటే వివరించలేనటువంటి, కిడ్నీ డిసీజ్ వివరించలేనటువంటి మూత్రపిండాల వ్యాధి, ఎమర్జింగ్ ఉద్భవిస్తుంది, as major health concern. As అంటే వలె, ఇక్కడ వలె అనేది ప్రిపోజిషన్గా చెప్పాలి. కొన్నిసార్లు కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. మేజర్ హెల్త్ కన్సర్న్ ప్రధాన ఆరోగ్య సమస్యగా, ఇన్ తెలంగాణ తెలంగాణలో ప్రధాన ఆరోగ్య సమస్యగా వివరించలేనటువంటి మూత్రపిండ వ్యాధి ఉద్భవిస్తుంది. స్టడీ అంటే అధ్యయనం, అధ్యయనం చెబుతుంది. Public safety app by GHMC for proactive redressal of grievances. Public safety app ప్రజా భద్రత యాప్ బై GHMC.
GHMC ద్వారా ప్రజాభద్రత యాప్ దేనికోసం? ఫర్ ప్రోయాక్టివ్ రెడ్రసల్ గ్రీవెన్సెస్, ఫిర్యాదులను చురుగ్గా పరిష్కరించడానికి. ప్రోయాక్టివ్ అంటే చురుకుగా, రెడ్రసల్ పరిష్కరించడానికి, ఆఫ్ గ్రీవెన్సెస్ ఫిర్యాదులు, ఫిర్యాదులను చురుగ్గా పరిష్కరించడానికి GHMC ద్వారా ప్రజాభద్రత app. Yadagirigutta temple official in ACB net. Yadagirigutta దేవాలయం యొక్క అధికారి ఏసీబీ వలలో చిక్కుకున్నారు అనే అర్థంలో చెప్పొచ్చు. Ministers assure relief to cyclone Montha hit ryots. Ministers మంత్రులు, అష్యూర్ హామీ ఇచ్చారు. మినిస్టర్స్ అనేది ఇక్కడ సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనంగా ఉంది. అష్యూర్ అంటే హామీ ఇవ్వడం, ఇది V1లో ఉంది. Relief to cyclone Montha hit ryots, Montha తుఫాను బాధిత రైతులకు మంత్రులు ఉపశమనం హామీ ఇచ్చారు. రిలీఫ్ అంటే ఉపశమనం. To cyclone Montha hit ryots, cyclone అంటే తుఫాన్, మొంథా హిట్ రయోట్స్ అంటే మొంథా తుఫాను బాధిత రైతులు. మొంథా హిట్ అంటే మొంథా బాధిత, రయోట్స్ అంటే రైతులు. RIOTS riots అంటే అల్లర్లు. RIOTS riots అంటే రైతులు. రయోట్స్ అంటే అల్లర్లు, రయోట్స్ అంటే రైతులు. ఇలాంటి పదాలు మీరు గమనిస్తూ ఉండాలి. CM directs officials to stay put on field, supervise relief work. అధికారులు క్షేత్రస్థాయిలో ఉండి సహాయక చర్యలను పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. క్షేత్రస్థాయిలోనే ఉండాలని, టు స్టే అంటే ఉండడం, పుట్ ఆన్ ఫీల్డ్ క్షేత్రస్థాయిలోనే ఉండడం, సూపర్వైజ్ రిలీఫ్ వర్క్ సహాయక చర్యలను పర్యవేక్షించాలని. సూపర్వైజ్ అంటే పర్యవేక్షించడం, రిలీఫ్ వర్క్ సహాయక చర్యలను పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. Karnataka HC stays probe in Dharmasthala burial case. Karnataka high court stay విధించింది. Probe in Dharmasthala burial case, Dharmasthala సమాధుల కేసు దర్యాప్తుపై కర్ణాటక హైకోర్టు స్టే విధించింది. ఇక్కడ స్టే అంటే స్టే విధించింది, ప్రోబ్ అంటే విచారణ లేదా దర్యాప్తు. In Dharmasthala burials case, Dharmasthala సమాధుల కేసు దర్యాప్తుపై కర్ణాటక హైకోర్టు స్టే విధించింది. ఈ ప్రధాన ముఖ్యాంశాలతో పాటు ఈరోజు వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. AI's rewriting of the rules of education. AI's జనరల్గా ఏఐస్ అనేది ఇక్కడ అపాస్ట్రఫీ కాబట్టి ఏఐ is అని చెప్పొచ్చు. AI's rewriting of the rules of education, కృత్రిమ మేధస్సుతో విద్యా వ్యవస్థకు కొత్త నియమాలు. అంటే విద్యా నియమాలను తిరిగి రాస్తున్నటువంటి కృత్రిమ మేధస్సు. రూల్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే విద్యా నియమాలు, విద్యా నియమాలను తిరిగి రాస్తున్న కృత్రిమ మేధస్సు. భారత విద్యా వ్యవస్థ నియమాలను తిరగరాస్తున్నటువంటి కృత్రిమ మేధస్సు అని కూడా చెప్పొచ్చు. ఏఐస్ రీరైటింగ్ అంటే కృత్రిమ మేధస్సు తిరిగి రాస్తుంది, of the rules of education, విద్యా నియమాలను. India is gearing up to turn its education system on its head by introducing artificial intelligence to students as early as class 3 from the academic year in 2026-27. India is gearing up. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఇండియా అనేది సబ్జెక్ట్, is అనేది హెల్పింగ్ వర్బ్, గేరింగ్ అప్ అనేది V4. భారతదేశం సన్నద్ధమవుతుంది. ఇక్కడ గేరింగ్ అప్ అంటే సన్నద్ధం అవడం. సాధారణంగా గేరప్ అని అంటుంటాం. గేరప్ అంటే సన్నద్ధం అవడం. You have to gear up అంటే మీరు సన్నద్ధం అవ్వాలి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. To turn its education system on its head. ఇక్కడ మనం ఒక ఇడియం అయితే గుర్తించవచ్చు. Turn its education system on its head అనేది ఒక ఇడియం. ఎడిటోరియల్ పేజ్ ఎందుకు డిఫికల్ట్గా ఉంటుందంటే ఇలాంటి ఇడియమ్స్, ఫ్రేజెస్, అలాగే కొత్త వొకాబులరీ, కొంచెం ట్రిక్కీ వొకాబులరీ ఉంటాయి కాబట్టి మనకి అది కొంచెం కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. మనం ఫ్రీక్వెంట్గా అలా ప్రతిరోజు తరచుగా ఇలాంటి ఆర్టికల్స్ చదువుతూ ఉంటే వన్ ఫైన్ డే మీరు ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. Turn its education system on its head అనేది ఒక ఇడియం. దీని మీనింగ్ ఏంటంటే విప్లవాత్మకంగా మార్పులు తీసుకురావడం లేదా పూర్తిగా మార్చేయడం. భారతదేశం తన విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు సిద్ధమవుతోంది లేదా విప్లవాత్మక మార్పులు తీసుకొస్తుంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. India is gearing up to turn its education system on its head. భారతదేశం తన విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు సన్నద్ధమవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, turn its education system on its head అనేది ఒక ఇడియం. దీని మీనింగ్ ఏంటంటే విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చేయడం లేదా విద్యా వ్యవస్థలో పూర్తిగా విప్లవాత్మక మార్పులు తీసుకురావడం. బై ఇంట్రడ్యూసింగ్ ప్రవేశపెడుతూ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధస్సును ప్రవేశపెడుతూ, టు స్టూడెంట్స్ విద్యార్థులకు, as early as class 3 from the academic year in 2026-27, 2026-2027 విద్యా సంవత్సరం నుంచి మూడో తరగతి నుంచే, అంటే ఎంత ముందుగా క్లాస్ అయితే అంత ముందు క్లాసు, యాజ్ ఎర్లీ యాజ్ మూడో తరగతి నుంచే విద్యార్థులకు కృత్రిమ మేధస్సు బోధించాలనే ప్రణాళికను అమలు చేయబోతోంది. మొత్తంగా India is gearing up to turn its education system on its head by introducing artificial intelligence AI to students as early as class 3 from the academic year in 2026-27. భారతదేశం తన విద్యా వ్యవస్థను పూర్తిగా మార్చేందుకు సన్నద్ధమవుతుంది. 2026-27 విద్యా సంవత్సరం నుంచి మూడో తరగతి నుంచే విద్యార్థులకు కృత్రిమ మేధస్సు బోధించాలనే ప్రణాళికను అమలు చేయబోతోంది. This is no small feat అంటే ఇది చిన్న విషయం కాదు. ఇక్కడ ఫీట్ అంటే ఒక పని లేదా ఒక చర్య అని చెప్పొచ్చు. ఇది చిన్న పని కాదు, ఇది చిన్న విషయం కాదు అంటే this is no small feat. The Ministry of Education in synchrony with the National Education Policy 2020 is crafting a comprehensive framework to weave AI learning through the entire K-12 tapestry, kindergarten to class 12. The Ministry of Education అంటే విద్యా మంత్రిత్వ శాఖ, ఇక్కడ కామా ఉంది, అలాగే 2020 పక్కన కామా ఉంది. In synchrony with the National Education Policy 2020 అంటే జాతీయ విద్యా విధానం 2020తో అనుసంధానంగా, ఇన్ సింక్రనీ అంటే అనుసంధానంగా, with the National Education Policy 2020 జాతీయ విద్యా విధానంతో అనుసంధానంగా. The ministry of education పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. The Ministry of Education which is in synchrony with the National Education Policy 2020 అని కూడా చెప్పొచ్చు. ఇలాంటి relative pronouns Hindu news paper వాళ్ళు ఎందుకు రాయట్లేదంటే ఇలాంటి ఆర్టికల్స్ చాలా కవర్ చేయాలి కాబట్టి, ఇలాంటివి రాయకపోయినా దాని మీనింగ్లో ఏమీ డిఫరెన్స్ ఉండదు కాబట్టి ఇలా రాస్తూ ఉంటారు. The ministry of education అంటే విద్యా మంత్రిత్వ శాఖ in synchrony with the National Education Policy 2020 ఏదైతే జాతీయ విద్యా విధానం 2020తో అనుసంధానంలో ఉందో అదే ఆ విద్యా మంత్రిత్వ శాఖ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The Ministry of Education which is in synchrony with the National Education Policy 2020. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the Ministry of Education is crafting a comprehensive framework కి కనెక్ట్ చేయాలి. ఈ విద్యా మంత్రిత్వ శాఖ is crafting రూపొందిస్తుంది. ఏ కాంప్రిహెన్సివ్ ఫ్రేమ్వర్క్, ఒక సమగ్ర చట్టాన్ని రూపొందిస్తుంది. To weave AI learning through the entire K-12 tapestry. The entire K-12 tapestry అంటే మొత్తం K-12 విద్యా వ్యవస్థ, అంటే కిండర్ గార్టెన్ నుంచి 12th class వరకు, 12వ తరగతి వరకు ఏఐ విద్యను సమగ్రంగా చేర్చే విధంగా సమగ్ర చట్టాన్ని రూపొందిస్తుంది. టు వీవ్ అంటే చేర్చడం, ఏఐ లెర్నింగ్, ఏఐ విద్యను సమగ్రంగా చేర్చే విధంగా ఒక సమగ్ర చట్టాన్ని రూపొందిస్తుంది. ఏది రూపొందిస్తుంది? The Ministry of Education is crafting, విద్యా వ్యవస్థ రూపొందిస్తుంది. ఏది రూపొందిస్తుంది? విద్యా మంత్రిత్వ శాఖ రూపొందిస్తుంది. The Ministry of Education is crafting a comprehensive framework, ఒక సమగ్ర చట్టాన్ని రూపొందిస్తుంది. The Ministry of Education in synchrony with the National Education Policy 2020. విద్యా మంత్రిత్వ శాఖ జాతీయ విద్యా విధానం 2020తో అనుసంధానంగా ఉంది లేదా అనుసంధానంలో ఉంది. The Ministry of Education is crafting a comprehensive framework to weave AI learning through the entire K-12 tapestry, kindergarten to class 12. ఇది మొత్తం K-12 విద్యా వ్యవస్థలో, అంటే కిండర్ గార్టెన్ నుంచి 12వ తరగతి వరకు ఏఐ విద్యను సమగ్రంగా చేర్చే విధంగా ఒక సమగ్ర చట్టాన్ని రూపొందిస్తుంది. ఏది రూపొందిస్తుంది? విద్యా మంత్రిత్వ శాఖ రూపొందిస్తుంది. The goal is to arm the future workforce with cutting edge tech skills to thrive in a techno driven economy. The goal is, లక్ష్యం ఏంటంటే, టు ఆర్మ్ అంటే సన్నద్ధం చేయడం, నైపుణ్యాలతో తయారు చేయడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇలాంటి వొకాబులరీని మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. The future work force, రాబోయే ఉద్యోగ వర్గం, with cutting edge skills, with cutting edge tech skills, అత్యాధునిక సాంకేతిక నైపుణ్యాలతో, అత్యాధునిక లేదా ఆధునిక టెక్ స్కిల్స్ అంటే సాంకేతిక నైపుణ్యాలు. To thrive in a techno driven economy. To thrive అంటే ఎదగడం. To thrive in a techno driven economy, తద్వారా సాంకేతిక ఆధారిత ఆర్థిక వ్యవస్థలో వారు విజయవంతంగా ఎదగగలరు. టు థ్రైవ్ అంటే విజయవంతంగా ఎదగడం. In a techno driven economy.
సాంకేతిక ఆధారిత ఆర్థిక వ్యవస్థలో వారు విజయవంతంగా ఎదగగలగడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. The goal is, దీని లక్ష్యం ఏమిటంటే to arm future work force, భవిష్యత్ ఉద్యోగ శక్తిని సన్నద్ధం చేయడం. టు ఆర్మ్ అంటే సన్నద్ధం చేయడం, the future work force భవిష్యత్తు ఉద్యోగ శక్తిని, with cutting edge tech skills ఆధునిక సాంకేతిక నైపుణ్యాలతో. కటింగ్ ఎడ్జ్ అంటే అత్యాధునిక, టెక్ స్కిల్స్ అంటే సాంకేతిక నైపుణ్యాలు, సన్నద్ధం చేయడం అంటే to arm. To thrive in a techno driven economy, తద్వారా సాంకేతిక ఆధారిత ఆర్థిక వ్యవస్థలో వారు విజయవంతంగా ఎదగగలగడం. టు థ్రైవ్ అంటే విజయవంతంగా ఎదగగలగడం, in a techno driven economy సాంకేతిక ఆధారిత ఆర్థిక వ్యవస్థలో. నేను కేవలం ఒక ట్రయల్ అండ్ ఎర్రర్గానే మాత్రమే ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మీకు ఇలాంటి వీడియోలు కనుక నచ్చుతూ ఉన్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.